ఈ Kanya Rasi వాళ్ళకి 18వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు కూడా ఎలా ఉండిపోతుందో తెలుసుకుందాం. నేను మీ వాండ్రి ఆదినారాయణరావు, ఆది అస్ట్రాలజీ. ఇప్పుడు మనం Kanya Rasi వాళ్ళకి మీ తెలుసుకునే ముందర కాదండి, Kanya Rasi వాళ్ళకి సప్తమ స్థానంలో చంద్రరాహులు అంత మంచిది కాదు. మీ రాశ్యాధిపతి బుధుడు కూడా 12వ భావంలో ఉన్నాడు కాబట్టి ఈ వారం మొత్తం కూడా మీకు ఖర్చులు అధికంగా ఉంటాయి. సాటిస్ఫాక్షన్ తక్కువను ఖర్చులు ఎక్కువ అంటాం కదా, అది ఎక్కువ ఉంటుంది. శుక్రుడు కూడా సెకండ్ హౌస్ లార్డ్ 12th భావంలో ఉన్నాడు. అంటే మీ మీ జాతకాల రీత్యా మీరు విదేశాలు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. రెండో ఇంటి వాడు 12 ఇంట్లో ఉన్నా, 12వ ఇంటి వాడు రెండో ఇంట్లో ఉన్నా, సెకండ్ హౌస్ లార్డ్ ఫోర్త్ భావంలో ఉన్నా, చాలా కాంబినేషన్స్ ఉంటాయి. అలా ఉంటే ఫారిన్ కంట్రీస్ వెళ్ళడానికి అవకాశం ఉందండి. ధనం బాగా సంపాదిస్తారు కానీ ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. బాగా ఖర్చులు కూడా అంటే మంచి మంచి వాటికి ఖర్చు పెడతారండి. పుణ్యక్షేత్రాలు కానీ, లేకపోతే తీర్థయాత్రలు కానీ, టెంపుల్స్ కానీ వెళ్తూ ఉంటారు, మీరు ఖర్చు పెడుతుంటారు, అందులో లేదు. థర్డ్ భావాన్ని గురుడు చూస్తున్నాడు కాబట్టి చక్కటి విద్యలో మీకు రాణిస్తారు. విద్య ఫోర్త్ భావం చెప్పుకుంటాం కదా, మీ తమ్ముళ్ళకి బాగుంటుంది అని అర్థం అనమాట. తమ్ముళ్ళకి వాళ్ళకి విద్య కూడా విద్య బాగా వస్తుంది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెంచుకుంటారు. మీకు కొత్త కొత్త ఐడియాలు వస్తాయి, వాటిని కార్యరూపంలో ధరిస్తుంటారు. ఏదేమైనా పంచమ భావాన్ని గురుడు చూడడం వలన పుత్ర సంతాన యోగం చాలా బాగుంటుందండి. మీ పిల్లల వలన మీకు శుభాలే జరుగుతాయి తప్ప అవమానాలు జరగవు, ఖచ్చితంగా అంతే. వాళ్ళ వలన, మీ పిల్లల వలన మీకు వృద్ధి కలుగుతూ ఉంటుంది, సంపదలు పెరుగుతాయి. మీకు మీకు మీ పిల్లలు పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తారు, సభాష్ అంటారన్నమాట మీ పిల్లల్ని మీరు. అలాగా బాగుంటుంది అనమాట. సరదా కొంచెం చెప్పట్లా. అలాగే మీ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి బాగా ఉంటుందండి. ముఖ్యంగా సాహిత్య రంగంలో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి బాగా రైటర్స్ ఉంటారు సార్, వాళ్ళకి రచయితలు వాళ్ళకి కూడా మంచి పేరు బాగా ఉంటుందండి. ధన సంపాదన బాగా ఉంటుంది. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి మంచి అనుకూలమైన కాలము. స్పెక్యులేషన్ ఉంటాం కదా, అది బాగా ఉంది. ఆరో భవంలో శని, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మీరు సక్సెస్ అయిపోతుంటారు, అందులో డౌటే లేదు. పైగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో మీకు బాగుంటారు. పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా అనుకూలించే కాలము. శత్రు భయం తక్కువ, రుణ భయం తక్కువ. పైగా మీరు కాంపిటీషన్ ఎగ్జామ్స్ వాటిల్లో ఏ సివిల్ సర్వీసెస్ కానీ గ్రూప్స్ కానీ రాసినా మీరు విజయం సాధిస్తారు. అంటే మీ జాతకాల రీత్యా ఉంటుంది సుమా, నేను సాధించేస్తానంటే పెద్ద నాకు నేను సాధిస్తాను అలా కాదు. మన జాతకాల ప్రకారం మన కష్టపడిన దాని ప్రకారం ఉంటుంది తప్ప నేను చెప్పంగానే మీరు అయిపోతున్నాను కాదు. బట్ ఏంటంటే శని ఇచ్చే ఫలితాలు చెప్తున్నాను. నేను సప్తమ భావం చూడండి, శని చంద్రుడు ఉన్నారు, చంద్ర రాహు ఉన్నారు. సారీ, చంద్ర రాహుల్ కాంబినేషన్ ఏంటంటే మ్యారేజ్ అవడం తక్కువ. కొంతమంది మ్యారేజ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, త్వరగా పెళ్లి కాదు. మ్యారేజ్ అయిన భార్యాభర్తలకు వచ్చిన ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంది. చంద్ర రాహుల్ కలయిక ఏమవుతుందంటే ఇక్కడ అవయవ సంవత్సరం బాగుంటుంది కొంతమందికి. జనరల్గా అంటాం ఆ కాంబినేషన్ ఉంటే, అలాగే భర్త మాట భార్య, భార్య మాట భర్త వినడానికి అవకాశం ఉంది. భాగ్యస్థానంలో మీ గురుకుజులు ఉన్నారు, చాలా మంచిదండి. మీ భాగ్యస్థానంలో గురుడు కుజుడు ఉండి మీ రాశిని గురుడు చూస్తారు కాబట్టి చక్కగా విశేషమైన ధన సంపాదన ఉంటుంది, పుణ్యక్షేత్ర దర్శనాలు ఉంటాయి, విదేశ పర్యటన ఉంటుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగం చేసే వాళ్ళు చాలా బాగుంటుంది సాఫ్ట్వేర్. అలాగే కుజుడు కారకత్వాలు ఉన్నటువంటి బిజినెస్ చేస్తారు సార్, భూములు రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి చాలా అనుకూలవంతమైన కాలం అని ఖచ్చితంగా వాళ్ళకి ధన సంపాదన బాగుంటుంది. భాగ్యంలో కుజుడున్నాడు కాబట్టి, గురుడు మంగళ యోగంతో కలిసి ఉన్నాడు కాబట్టి చాలా బాగుంటుంది. తీర్థయాత్రలు చేస్తారు, మంచి బాగా ఎడ్యుకేషన్ రంగంలో బాగా విజయం సాధిస్తారు. మీ ఏ రంగంలో బిజినెస్ చేసినా ఆ రంగంలో చాలా బాగుంటుంది. ముఖ్యంగా సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అనుకూలవంతమైన కాలము, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా అద్భుతమైన కాలం అని చెప్పచ్చు. 10th house lord బుధుడు 12 బాగున్నాడు, అది మంచిది కాదు కదా. కేంద్రాధిపత్యం వచ్చిన బుధుడు మంచివాడే, కానీ ఏదంటే మీ జాబ్ రీత్యా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఖర్చులు అధికంగా ఉంటాయి, ఉద్యోగ భద్రత తగ్గుతూ ఉంటుంది. కానీ బుధుడు 6, 8, 12 స్థానాలను కూడా యోగిస్తాడు కదా. అంటే ఏంటంటే మీ ఉద్యోగంలో భద్రత కొద్దిగా లోపించినా కష్టపడితే ఆ ఉద్యోగాన్ని నిలబెట్టుకుంటారు, ఉద్యోగ భద్రత ఉంటుంది, డౌట్ లేదు. 12వ భావంలో 12th house lord 12th హౌస్లో ఉండడం అంత మంచిది కాదు. కానీ 12th house లార్డ్గా యోగించడానికి అవకాశం ఉంది. శుక్రుడు 9th house lord 12th భావంలో ఉన్నాడు. ఇంకా ఇది కూడా చెప్పాలంటే ఇది కూడా విదేశ పర్యటనే. రెండో ఇంటి వాడు 12వ భావంలో ఉన్నాడు శుక్రుడే, అలాగే 9th house లార్డ్గా 12వ భావంలో ఉన్నాడు. అంటే ఎటు చూసినా కూడా ఈ వారం రోజుల్లో మీకు విదేశ పర్యటన తప్పట్లేదు. సో మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు అమ్మవారు, పార్వతీ అమ్మవారు, కనకదుర్గ అమ్మవారు. మీకు ఏ ఇష్టమైన దేవుడు అంటే ఆ ఇష్టం అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని కలవ పువ్వులతో పూజిస్తే స్థిరలక్ష్మి మీ ఇంట్లో ఉంటుంది.